Hello food lovers, welcome to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు ఉలవలతో వడలు చేసి చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉండటమే కాకుండా హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కూడా ఈ ఉలవల రెసిపీ అనేది ఖచ్చితంగా తినాలి. తింటే వారి హెల్త్కి చాలా చాలా మంచిది. ఆ రెసిపీ అనేది నేను మీకు చూపించబోతున్నాను. వీడియోని మధ్య మధ్యలో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా ఒక కప్పు ఉలవలు తీసుకుని వాటిని నైట్ మొత్తం వాటర్లో నానబెట్టుకోవాలి. అలా నానిన తర్వాత మార్నింగ్ మనం 4-5 సార్లు బాగా వాష్ చేసుకుని ఆ గిన్నెని కుక్కర్లో పెట్టుకుని ఒక 5 నుంచి 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అలా ఉడికితేనే ఉలవల రెసిపీకి టేస్ట్ అనేది బాగా వస్తుంది. అలా నానిన తర్వాత ఉడికిన తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. వాటిని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు టేస్టీకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. చాలకపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు, ఎక్కువగా వేసుకోకుండా ఒక టీ స్పూన్ వేసుకుని దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగానే గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి ఎక్కువగా పోయకూడదు. ఇలా గట్టిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా ముద్దలాగా వచ్చింది కదా, అక్కడక్కడ మనకి ఉలవలు అనేవి కనిపించాలండి. మరీ మొత్తం పేస్ట్ లాగా చేయకూడదు. ఇలా గ్రైండ్ అయిన తర్వాత అదంతా కూడా ఒక ఖాళీగా ఉన్న గిన్నెలో వేసుకున్నాం కదా. ఇప్పుడు కొత్తిమీరని బాగా కడుక్కుని సన్నగా కట్ చేసుకుని ఇలా వేసుకుందామండి. కొత్తిమీర అనేది ఎక్కువగా కూడా మీరు వేసుకోండి. ఒక కప్పు నిండా కొత్తిమీర అయితే వడలకు టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. తర్వాత ఒక కప్పు ఆనియన్స్ వేసుకోండి. ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్లు సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోండి. ఒక టీ స్పూన్ సాల్ట్ ఆల్రెడీ వేసాం కదా. ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి, అలాగే చిటికెడు చాట్ మసాలా వేసుకోండి. చాట్ మసాలా ప్లేస్లో మీరు గరం మసాలా అయినా యూజ్ చేసుకోండి. ఇప్పుడు అవన్నీ వేసిన తర్వాత పెద్ద టేబుల్ స్పూన్తో 4-5 టేబుల్ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. పొడి బియ్యపిండి అండి ఇది. ఇలా వేసుకున్నవన్నీ కూడా ఇంగ్రీడియంట్స్ అన్నీ మనం ఉలవలలో కలుపుకోవాలి. మనం వాటర్ అనేవి అప్పుడే యాడ్ చేయకూడదండి. ఇలా కొత్తిమీర, ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా, మిరియాల పొడి, లేదంటే గరం మసాలా ఇవన్నీ కూడా వేసుకుని వాటర్ అనేవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మరీ ఎక్కువగా జారుగా కలపకూడదు. నేను చూపిస్తున్నట్లుగా కొంచెంగా అరిచేతిలో వాటర్ పోసుకుని ఇలా కలుపుకోండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉలవలకు పట్టే వరకు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి. బాగుండటమే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశారంటే ఎక్కువగా కూడా మీరు దీనిని తినటానికి ఇష్టపడుతూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మనం వేసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మనం తింటుంటే క్రిస్పీగా చక్కగా అనిపిస్తుంది. ఆ ప్రాసెస్ అంతా కూడా మీరు వీడియోని మిస్ చేయకుండా చూడండి. ఏదైనా ప్యాకింగ్ కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ తీసుకుని దానికి వాటర్ని అప్లై చేసుకుని ఇలా కొంచెం కొంచెంగా పిండి తీసుకుని నేను చూపిస్తున్న విధంగా వత్తుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఈ కళాయిని స్టవ్ మీద పెట్టుకుందాం కదా, పెట్టుకోవాలి. ఆయిల్ కాగుతుంది కదా, మరి ఫ్లేమ్ని మరీ హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకుంటేనే వడలు అనేవి లోపల వరకు బాగా ఫ్రై అయ్యి సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయండి. లోపల కూడా బాగా ఫ్రై అవుతుంది. ఇలా మీడియంలోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుని ఇలా ఒక్కొక్కటి కూడా మనం వేసుకుందాం. వేసుకునే ముందు మన చేతిని వాటర్లో డిప్ చేసుకుంటూ ఎప్పటికప్పుడు చేతిని తడుపుకుంటూ పిండి అనేది మనం తీసుకోవాలండి. ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత వేరొక వైపు కూడా తిప్పుకుని అటువైపు కూడా ఫ్రై అయిన తర్వాత అవన్నీ కూడా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. ఉలవలతో మనం ఎప్పుడూ కూడా చారు కానీ ట్రై చేస్తూ ఉంటాం, అంతేగాని ఇలా వడలలాగా మనం ఎప్పుడూ కూడా వేసుకుని ఉండం కదా. ఇలా వేసుకున్నామంటే క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మనం తింటున్నప్పుడు ఆ ఉలవలు కూడా అక్కడక్కడ తగులుతూ టేస్టీగా అనిపిస్తాయండి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కూడా బాగా మనకి తింటుంటే చక్కగా టేస్టీగా అనిపిస్తాయి. మనం చాట్ మసాలా కూడా వేసాం కదా, అది కూడా చక్కగా ఘాటు ఘాటుగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీలో అందరికీ కూడా నచ్చేలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్ ఆప్షన్ టచ్ చేయండి. అలాగే ALL all అని బెల్ ఐకాన్ని వస్తుంది కదా, ఆ బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నప్పుడు మాత్రమే నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా మీ ఫోన్కు నోటిఫికేషన్కి వస్తాయి. ఫ్రెండ్స్, నేను చాలా చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రెసిపీస్ అనేవి పోస్ట్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చినట్లయితే అవి మీరు కూడా ఫాలో అయ్యి మీ ఫ్యామిలీకి కుక్ చేసి సర్వ్ చేయొచ్చు. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత తీసుకుని అవన్నీ కూడా ప్లేట్లో పెట్టేసుకుందామండి. చల్లారక ముందే వీటిని సాస్తో సర్వ్ చేసుకోవచ్చు. సాస్తో కానీ లేదంటే చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. కానీ మామూలుగా డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసాం కదా, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా సాస్తో పిల్లలు ఇష్టపడుతూ ఉంటారు కదా, సాస్తో కూడా మీరు సర్వ్ చేయండి. ఇంకా రెడీ అయిపోయాయండి. ఎంతో టేస్టీగా ఉండే ఉలవలతో వడలు.
రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుందండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఉలవల్ని నైట్ మొత్తం నానబెట్టుకుని మార్నింగ్ బాగా వాష్ చేసుకుని ఆ వాష్ చేసిన ఉలవల్ని ఒక గిన్నెలో వేసుకుని గిన్నెని కుక్కర్లో పెట్టుకుని కుక్కర్లో వాటర్ పోసుకుని స్టవ్ మీద పెట్టుకుని 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత మాత్రమే ఈ వడలు అనేవి మనం వేసుకోవాలండి. నానిన తర్వాత ఉలవలతో డైరెక్ట్గా గ్రైండ్ చేసి వడలు వేసామంటే బాగా పచ్చి పచ్చిగా అనిపిస్తుంది, రెసిపీకి టేస్ట్ అనేది అస్సలు బాగోదు. ఇలా మనం ఒక 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఆ గిన్నెను కుక్కర్లో పెట్టి 5-6 సార్లు 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకున్న తర్వాత మాత్రమే ఈ రెసిపీ అనేది మనం చేసుకోవాలి. ఉడికిన ఉలవల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా దానిలో యాడ్ చేసుకోవాలి. అప్పుడు ఉలవలకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. వడలకి టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం రెడీ అయిన తర్వాత ఇలా వేడివేడిగా పచ్చిమిర్చి కూడా ఆయిల్లో ఫ్రై చేసి ఇలా వేడివేడి వడలను సాస్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేస్తే ఫ్యామిలీలో అందరూ తింటారండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.